హలో వ్యూవర్స్, నేను మీ టిక్కులు. ఈరోజు మార్నింగ్ టిఫిన్లోకి నేను నాటు రవ్వ అంటే దొడ్డు రవ్వని సింపుల్గా పొడి పొడిగా రెడీ చేస్తున్నాను. నేను ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. I need your support. Please do like, share, comment and subscribe. Press bell icon for more videos. పోపులోకి ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పల్లీలు రెడీగా ఉంచుకొని కాగిన నూనెలో పల్లీలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఉప్పు వేసి 1.5 గ్లాసుల నీళ్లు పోయాలి. అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించి మళ్ళీ లో ఫ్లేమ్లోకి పెట్టి రవ్వని పోస్తూ స్పూన్తో కలుపుకోవాలి.
అదేనా?
సన్నని మంటపై ఉడికిస్తే ఉప్మా రెడీ అవుతుంది. పొడి పొడిగా వచ్చింది. మీరు ఒకవేళ పొడిగా వద్దు అని అనుకుంటే ఇంకా కొంచెం గ్లాస్ని వాటర్ని యాడ్ చేసుకోండి.
రెడీ.
ఇంకేంటి, వేడివేడిగా ఉప్మా రెడీ, తినేసేయడమే.